పురస్కరించుకుని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు. నేను పుట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఫస్ట్ మా తాతగారు ని చూస్తూ పెరిగా. ఆయన కూడా 10 మందికి ఎప్పుడు ఇవ్వడమే కానీ ఇంట్లోకి ఏది తెద్దాము, ఇల్లు ఎలా ఇది చేద్దాము అనేది ఎప్పుడు లేదు. మా తాతగారు అంత సంపాదించలేదు, కానీ ఉన్న కొడుకుల్ని అంటే మా నాన్నగారు వీళ్ళందరినీ కూడా ఎలా సంపాదించాలి, సమాజంలో ఎలా బతకాలి, ఎలా 10 మందిని బతికించాలనేది నేర్పించారు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఇవాళ మా నాన్నగారు, వాళ్ళ తమ్ముళ్ళు కానీ, వాళ్ళ అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ అస్సలు ఏం ఆస్తి ఉండేది కాదు. మీరు ఒకసారి బందర్లోకి వెళ్ళి మా ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదా ఇల్లు అని అంటారు. ఎందుకంటే నాకు పెళ్ళైన కొత్తలో, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మా ఆవిడని తీసుకెళ్ళి బందర్లో మా ఇల్లు అని చూపిస్తే ఇదేంటి ఇలా ఉంది అని అన్నారు. ఎగ్జాంపుల్ అంటే మా తాతగారు ఆ స్టేజ్ నుంచి బట్ వాల్యూస్ అనేది నేర్పించారు. నువ్వు సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బతకాలని. ఆయన మంచితనమే ఈయన ఇప్పుడు మా నాన్నగారి యొక్క ఈ యొక్క ఆశయాలు ముందు తీసుకెళ్ళడం కానీ ఇది కానీ జరుగుతుంది. అలానే ఆ యొక్క ఇన్స్పిరేషన్తో ఈయన తర్వాత మా పెద్దనాన్నగారు మన మధ్యలో లేరు, ఈయనే పెద్ద ఆయన అందరికంటే. ఈయన నాన్నగారు పోస్ట్ తీసుకుని ఈయన సంపాదించి అందరినీ భవిష్యత్తులో అందరూ సంపాదించినట్టుగా చూశారు. ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ చిన్నాన్న సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగుడు అయితే బాంబేలో దానికంటే నువ్వు ఎక్కువ సంపాదించగలుగుతావురా ఎందుకురా అని అది మానిపించి మళ్ళీ ఇక్కడికి వచ్చి బిజినెస్ చేయించి ఆయన ఒక మంచి స్టేజ్లోకి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరిని అలానే వాళ్ళ తమ్ముళ్ళలాగాను కొడుకుల్లాగాను చూసుకుంటూ పైకి వచ్చారు. ఇది లైవ్గా చూసి నేను ఉన్నోడిని, నేను ఊరుకోగలుగుతానా? నా రక్తం ఊరుకుంటా? ఎంత ఆయన చెప్పకపోయినా ఆయన స్టేటస్ నేను ఊరుకుని నేను రాకపోయినా కూడా జనాలు ఒక ఎక్స్పెక్టేషన్, జనాలు ఒక రాగానే ఇప్పుడు నాన్నగారు లేరంటే పలానా ఒక పని నాకు తమ్ముడు ఎలా చేయాలని అంటే నాన్నగారు ఎలా చేస్తారో అలానే నన్ను ఇంప్లిమెంట్ చేయడం దాంతో అది ఫోర్స్ఫుల్గాను ఇష్టంగాను తర్వాత సొసైటీలో డెవలప్ అవడం గాను అన్ని విధాలుగాను I'm in to that. అందులో మీ ప్రేమ, మీ అభిమానాలు ఎప్పుడైనా నాన్న కంటే కూడా ఎక్కువగా అరే వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు రా, అరే ఆయన వస్తున్నాడు కానీ ఆ ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ ఇది కానీ సిన్స్ చైల్డ్హుడ్ నేను ఆ ఇంపార్టెన్స్ చూసాను మీ అందరిలోంచి. అది మన కుటుంబం నుంచి అనేది బాగా గ్రహించాను. మన కుటుంబం ఈనాటికి చెప్తున్నా గొప్పగా అంటే నాన్న ఒక వర్షన్ చెప్పాడు మనం ఎలా డెవలప్ అవ్వాలి ఇది అవ్వాలని. నా దృష్టిలో నేను నెక్స్ట్ వర్షన్ చెప్తాను, డెవలప్ అయ్యాము అదే అక్కడ ఆంధ్రాలో కనిపించింది. ఆ డెవలప్మెంట్ మనం ఇక్కడ కూడా రేపొద్దున కావాలి. అందరం మన మనల్ని సపోర్ట్ చేసుకుని పైకి రావాలి. మీరు అన్నట్టుగా రేపొద్దున ఎటువంటి అవకాశం ఉన్నా కూడా మన వాళ్ళు ఎవరెవరున్నా కూడా అందరికీ మనం ఉపయోగపడాలి. అలానే మనం 10 మంది అంటే ఈ కులం ఆ కులం అని కాకుండా మనం ఉండే ఏరియాలో 10 మందితో కలిసి తిరగాలి. తిరిగి వాళ్ళని కూడా మనం మన దాంట్లో కానీ వాళ్ళకి మంచి పని కానీ వాళ్ళకి ఏమైనా కావాలన్న కార్యక్రమాలు కానీ ఇప్పుడు మన మనలో మన దాంట్లో అందరికీ చేసుకుంటున్నాం. మనం ఎక్స్పాండ్ అయ్యి ఇది చేయాలి. అరే అక్కడ మనోడు ఉన్నాడు రా అని అంటే 10 మంది సేఫ్ రా అని అనేది మనం చూపించుకోగలగాలి. అదొక ఆశ నాకుంది.
ఇంకా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నా ఇవాళ నాన్నగారు బర్త్డే కాబట్టి సో హ్యాపీ. మీరందరూ ఇలానే మీ యొక్క ఆశీస్సులు మాపై, మా కుటుంబ సభ్యులపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, అలానే మీ ఎట్లా ఎప్పుడైనా ఏదైనా మీకు ఏమైనా అవసరం ఉన్నా అది ఉన్నా నాన్న లేకపోయినా నేను ఉంటానని ఆ బాధ్యత నేను ఫ్యూచర్లో తీసుకుని మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్తానని, ఎటువంటి చిన్న చిన్న ఉన్నా కూడా ఏం కాదు, మనందరం ఒకటే కుటుంబం, కుటుంబంలో ఉంటూనే ఉంటాయి, అందరూ మళ్ళీ ఇదవుతారు. అడవిలో ఎన్నో మొక్కలు ఉంటాయి, అడవినా ఆ మొక్కలు కలుపు మొక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ అదే పోతాయి. అట్మాస్ఫియర్ చేంజ్ అయ్యే వరకు అన్నీ అదే పోతాయి, అన్ని మంచి రోజులు ఉన్నాయి. Thank you, ధన్యవాదాలు. Thank you.